నేనైతే ఆంధ్రకి రాకూడదు, అంటే ఊరికి రాకూడదు అని అయితే అనుకున్నాను. కానీ మా వారైతే ఊరికి వెళ్దాము అంటే పండక్కి ఊర్లోనే బాగుంటుంది అని చెప్పేసి అయితే మా వారైతే అన్నారు. అనేసరికి సర్లే పోదాం అనేసి అయితే అప్పటికప్పుడైతే రెడీ అవైతే నిన్న పినాకిని అయితే ఎక్కామన్నమాట. కానీ పినాకిన్లో పెద్ద ఇన్సిడెంట్ అయితే జరిగింది. నిజంగా వేసిన టైం బాగుందో లేక మాకు మంచి రోజులో అర్థం కాలేదు. నిజంగా అంటే గుండె వచ్చేసి చేతిలో పట్టుకుంటే 200 శబ్దంలో గుండె కొట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. ఫుల్గా భయమేసింది. అంటే అక్కడికి చనిపోతామేమో అన్న భయమేసింది. నిజంగా అండి. ఇన్ని రోజుల నుంచి పినాకిన్ ట్రైన్లో తిరుగుతూనే ఉన్నాము. పినాకిన్లో వెళ్ళడానికి రావడానికి ఆంధ్రాకి చాలాసార్లు వచ్చాము పినాకిన్లో. కానీ ఇన్ని రోజులు ఎప్పుడు మేము ఆ ఇన్సిడెంట్ అయితే చూడలేదు, ఇట్లా జరగలేదు. భయమేసిపోయేసింది. ఏంటి అని చూస్తే మేము వచ్చేసి ఫస్ట్ వచ్చేటప్పుడు ఇంజన్ పక్కన పెట్టి కాకుండా రెండో పెట్ట మూడో పెట్ట ఎక్కామన్నమాట మేము. అక్కడ వచ్చేసి కొంచెం సేపు వచ్చేసింది. సూళ్లూరుపేట నుంచి గూడూరు మధ్య అనుకుంటా, గూడూరు కాదు నాయుడుపేట మధ్యలో జరిగింది ఇన్సిడెంట్ అయితే. ట్రైను అదొక శబ్దం అనమాట. అంటే ట్రైను పెట్టే ఎగిరితే ఎలా శబ్దం వచ్చిందో అలా శబ్దం వచ్చేసింది. తర్వాత వచ్చేసి పొగలు వచ్చినాయి నల్లగా ట్రైన్లోకి. పొగలు వచ్చేసి అర్థం కాలేదు. అందరూ చచ్చిపోతామనేసి చిన్న చిన్న పిల్లలు మా పెట్టెలోనైతే. అసలు వేరే ట్రైన్ ఫుల్గా రష్ అయితే ఫుల్గా ఉంది. అసలు ఒక పెట్టెలో ఎక్కలేక మేమైతే రెండు పెట్టెలు అయితే ఎక్కేసాము. మాకు ముందున్న పెట్టెలో వచ్చేసి అంటే ముందు పెట్టెలో మేము ఎక్కాము. ముందు పెట్టెలో మా అమ్మ వాళ్ళని ఎక్కించాము. అంటే మా అమ్మని మా బావ కూతుర్ని. వెనకాల పెట్టెలో అయితే మేము ఎక్కాము. మా వెనకాల పెట్టెలో మా అమ్మ వాళ్ళని ఎక్కించాము. మేము ముందు పెట్టెలో ఎక్కాము. తీరా చూస్తే ఆ పొగలకి ఆ శబ్దానికి ఏం అర్థం కాలేదు, భయం వేసిపోయింది. అంటే చనిపోతామనేసి. అప్పుడే సరే అందరూ ఏడుస్తూ దిగుతూ ఉన్నారు, భయం వేసి వాళ్ళకి అర్థం కాక. సరే ఏం చేద్దాం మనం కూడా దిగుదామని చెప్పి చూసేసరికి మా అమ్మ పాప అక్కడ ఇరుక్కుపోయేశారు. అసలు ఏంటి ఏం అర్థం కాలేదు. అందరం బ్యాగులు తీసుకొని హాయ్ అండి. ఇంకా మేము బ్యాగులు తీసుకొనేసి దిగాలి అన్న ఒక ఇది కూడా లేదు. ఎందుకంటే చనిపోతాం మేము, బ్యాగులు పోతే కొనుక్కోవచ్చు, ప్రాణాలు పోతే రావు కదా, అట్లా భయమేసింది. తీరా చూస్తే సూళ్లూరుపేట నుంచి నాయుడుపేట వరకు ఫుల్గా ఇదేలాగా ట్రైన్ వస్తూ ఉంది. హాయ్ అక్క, హాయ్ చిట్టి. ఫుల్గా ట్రైన్ ఇట్లాగే వస్తూ ఉంది. ఒకటే శబ్దము, పొగ, నల్లగా వాసన. Krishna hi, hi brother, hi sister. ఫుల్గా ట్రైన్ అయితే వస్తుంది. స్మైల్ ఓకే తమ్ముడు. ఇట్లా ట్రైన్ అయితే ఫుల్‌గా ఇట్లా వస్తూ ఉంది. ఆగట్లేదు. ఒక్కొక్కరైతే లేసి చైన్ లాగుతున్నారు. ఒక్కొక్కరు చైన్ లాగుతున్నారు. ఒక్కొక్కరు కిటికీలు గుద్దుకుంటున్నారు. ఎమర్జెన్సీ డోర్ దగ్గరకొచ్చేసి గుద్దుకుంటున్నారు. తీస్తున్నారు. వాళ్ళకి అర్థం కావట్లేదు. వాళ్ళకి కాదు నాకు కూడా అర్థం కాలేదు. ఆ క్షణాన చచ్చిపోతే ఏముంటది అంటే నాకు జరిగిన ఇన్సిడెంటు మీకు చెప్తున్నాననమాట. నేను నిజంగా అండి ఇట్లా ఎప్పుడు నా చిన్నప్పటి నుంచి నా లైఫ్‌లో ఇదే ఫస్ట్ టైమ్. ఈ అనుభవాన్నయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. ఎందుకంటే మీరు నా ఫ్యామిలీ అనేసి. ఇట్లాంటివి వచ్చినప్పుడు మాత్రం భయపడొద్దు. ధైర్యంగా మీరు ముందుకుండాలి. ఎమర్జెన్సీ డోర్ అనేది ఉంటది. దాని దగ్గర నుంచి ఒకరొకరు ఎళ్ళిపోండి. చైన్ లాగేసేయండి. కేసు అవితే అవిందని అనుకోండి. కాకపోతే ఏంటంటే అంత దూరం అయితే మాకు రాలేదు. గాడ్ is great అండి నిజంగానే. ట్రైన్ సిబ్బంది కూడా చాలా మంచివారు. వాళ్ళు మంచివాళ్ళు కాబట్టే మేము ఈ రోజున ప్రాణాలతో మీ ముందలకొచ్చి వీడియోలు చేయగలుగుతున్నాము. నిన్ననే చేద్దాం అనుకున్నాము. కానీ భయం అట్లా ఉండింది. నిన్న సింగరాయకొండలో ట్రైన్ దిగినంత సేపు మాకైతే భయంగానే ఉండింది. అంటే బ్రతుకుతామా? చస్తామా? తెలీదన్నట్టుగా. చిన్న ఈ కిటికీ డోర్ వేస్తే కూడా శబ్దం వచ్చింది. శబ్దానికి కూడా భయమేసేసింది. అంటే అంత భయం పుట్టేసింది. బ్యాగులు లాక్కోవడంలో, ఒకరి మీద ఒకరు పడ్డము, కిందకి దిగాలని అంటే భయానికి ఏమన్నా అవ్వుద్దని దిగడంలో, చేయడంలో ఒకరి పైన ఒకరు పడి లాస్ట్‌కి ఒక అబ్బాయి వచ్చేసి ఏం కాలేదు ట్రైన్ ఆయనొచ్చేసి ట్రైన్ నడిపే వాళ్ళొచ్చేసి చెక్ చేసి ఎళ్లారు. ఏం కాలేదు. కొత్తగా ట్రాక్ ఏసారంట. ట్రాక్‌లో కొత్త కొత్త కంకర రాళ్ళేసారంట. దానివల్ల అవన్నీ కింద ఎగురుతూ తనకి తగిలేసి అట్లా కొంచెం అది గీ అంట అది రైలు పట్టాలకు పూస్తారు కదా! అది పూసేసరికి కొంచెం పొగొచ్చిందంట. కానీ భయమేమో అలాగే ఉంది. కానీ ఓకే. ఎనీవే బావుంది. నిజంగా అండి మేము లేసిన టైం బావుంది. గాడ్ is great అండి. ఎట్లయితేనేమి మేమైతే మంచిగా సేఫ్‌గా ఇంటికి చేరుకున్నాము. సేఫ్‌గా మమ్మల్నయితే తీసుకొచ్చారు పినాకిని డ్రైవర్లు. దానికి వరకు మన హ్యాండ్స్ ఆఫ్ చెప్పొచ్చండి. నిజంగా అండి. ఎంతమంది ఉంటారండి ఒక ట్రైన్‌లో. అది ఫుల్‌గా జనమైతే సెలవులకి సంక్రాంతికి వచ్చేవాళ్ళు. అంతమంది ఏమన్నా అయితే ఏమన్నా ఉందా అండి నిజంగా? ఎన్నెన్ని ఆశలతో వాళ్ళ పిల్లలు హాస్టళ్ళలో ఉన్న వాళ్ళు వాళ్ళ మమ్ డాడీ దగ్గరికి వెళ్తూ ఇట్లా వచ్చేవాళ్ళు ఇంత ఆశలతో తల్లిదండ్రులు అక్కడ ఎదురు చూస్తూ, పిల్లలు ఇక్కడ ఎదురు చూస్తూ వచ్చేవాళ్ళు. అక్కడ గాని ఏమన్నా అయితే ఏమన్నా ఉందా అండి? ప్లీజ్ అండి మీ మెసేజ్‌లకి రిప్లై ఇవ్వలేకపోతున్నాను. సారీ. మళ్ళీ ఇస్తాను. నా ప్రాబ్లమ్ అయితే మీతో షేర్ చేసుకొని నాకైతే ఇట్లా జరిగినందుకు నిజంగానే నేను ఏడ్చేసాను. మా వారికి చెప్పాను. 3 సార్లు ఇట్లా జరిగింది. సూళ్లూరుపేట నుంచి నాయుడుపేట దగ్గర మధ్యలో. నేనైతే మా వారికి చెప్పేసాను. నాకు నాయుడుపేట దగ్గర ఆపేసినప్పుడు, బావ మనం బస్సు ఎక్కి వెళ్ళిపోదాము. వద్దు ఈ ట్రైన్ వద్దనేసి. మా వారైతే అన్నారు, మనం ఒక్కళ్ళమే ఇలా అనుకుంటున్నామా? అందరున్నారు కదా! ఏం భయం లేదు. వాళ్ళు చూస్తారు ఏం కాదు మనకనేసైతే. నిజంగా అండి ప్లీజ్ అండి. నా నా ఫస్ట్ నా బాధ మీకు చెప్తున్నాను కదా! ఇనండి. ప్లీజ్ అండి మంచిగా వినండి ఫస్ట్, తర్వాత మాట్లాడుకుందాం మనం. మా వారన్నారు ఆ మాట. సరే అని చెప్పేసైతే నేనైతే దేవుడికి దండం పెట్టుకునేసైతే కూర్చున్నాను. ఎనీవేస్ మేమైతే మంచిగా దిగిపోయామండి. మధ్యలో కొంచెం అంటే చీకటి, పగలు 2 కలిసుంటాయి కదా! అట్లాగే మన జీవితంలో కూడా చేదు, సుఖము, దుఃఖము ఉండాలన్నట్టుగా మేమైతే మంచి మంచి కాదండి. అది చాలా డేంజర్ అనమాట. ఈ మంటలు వస్తే ఏం చేస్తారండి ట్రైన్‌లో?
ఈ మధ్య చూస్తూనే ఉన్నాము చాలా ట్రైన్ ఇట్లా అయిపోయి చనిపోవడము, ట్రైన్లు పడిపోవడము. కానీ నాకైతే నిజంగా భయమేసేసింది. ఇదే లాస్ట్ రోజేమో, మా బావ కూతుర్ని అనవసరంగా తీసుకొచ్చామే అనేసి అయితే నాకు భయమేసిపోయింది. నాకైతే గుండె చేతిలో పట్టుకున్నట్టుగానే పైకైతే శబ్దం అయితే వినిపిస్తూ ఉంది. నాకైతే నా ఫీలింగ్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. ఇట్లాంటివి చాలా చాలా మందికి అయితే ఎదురయ్యి ఉంటాయి. నేనైతే నిజంగా అండి లైఫ్లో ఇదొక జన్మగా అని భావించాను నిన్న. కానీ అంత రిస్క్ అయితే ఏం కాలేదు. వాళ్ళైతే వెంటనే చూసేసి దానికి తగిన అన్ని జాగ్రత్తలు తీసుకొని స్లోగా అయితే తీసుకొచ్చారు. అది 1 అవర్ లేట్ అయినా, 2 అవర్స్ లేట్ అయినా కూడా పర్లేదండి. ప్రాణాలతో అయితే అందరినీ దించారు. అందరం సేఫ్గా ఉన్నామండి. నిజంగా అండి ఆ ట్రైన్ నడిపిన వాళ్ళకైతే హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలి. నిజంగా అండి వాళ్ళు కానీ మెల్లగా కానీ స్లో చేసి కానీ తీసుకొని పోయి చూడకుండా కానీ ఉండుంటే ఆ పొగలకైతే మంట వచ్చేసేది. భయం వేసిపోయిందండి. అదేనండి, చిన్న చీమకు కూడా ప్రాణాల మీద ఆశే ఉంటుంది. నిజంగా అండి. ఎనీవేస్ చాలా బాగున్నాం అండి. నిజంగానే మీ అందరి దయ వల్ల, దేవుడి దయ వల్ల మేమైతే ఇప్పుడు చాలా బాగున్నాము. మేము ముందు వీడియో చేయగలుగుతున్నాను. ఇంకా ఏంటండి చెప్పండి. అందరూ సంక్రాంతి సెలబ్రేషన్ ఎలా చేసుకున్నారు? మీ అందరికీ కూడా అడ్వాన్స్ సంక్రాంతి అండి. హ్యాపీ సంక్రాంతి. మేమైతే ఊరికొచ్చిన్నాము. మా చిన్న మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాము. వాళ్ళైతే మమ్మల్ని పండగకి అయితే పిలిచారు. వాళ్ళ ఇంటి దగ్గరే వచ్చేసి అయితే ఉన్నాము. మా ఇంటికి కూడా వెళ్ళలేదు. ప్రేమ్ కుమార్ ఎక్కడ నుండి లైవ్? మాదా ఆంధ్ర నుంచి, సింగరాయకొండ నుంచి బ్రదర్. ప్రేమ్ కుమార్ హాయ్. హాయ్ అండి. Hi brother. Ramesh hi. Hi. Bhaskar Yadav hi. Hi brother. Same to you madam. Thank you Padmarao, thank you brother. Please అండి, చూసే వాళ్ళందరూ లైక్ చేయండి. 34 మంది అయితే మన లైవ్లో ఉన్నారు కదా. నాకు ఎదురైన అనుభవాన్ని అయితే మీతో షేర్ చేసుకున్నాను. మీకు కానీ ఇట్లాంటి అనుభవం ఏదైనా జరుగుంటే నాకు కూడా షేర్ చేసుకోండి. ఎవరికి జరగకూడదు, జరుగుంటే ఏంటండి, ఎవరికి జరగకూడదు. ఎవరైనా ప్రాణాలే కదండి, ఎవరికి జరగకూడదు ఇట్లా. Hi super super, thank you brother Ramesh. నిజంగా అండి ఇట్లా ఎవరికి జరగకూడదు. మన పగవాడైనా కూడా బాగా బతకాలని మనం కోరుకోవాలి. నిజంగా అండి, మనకి ఇట్లా అయిందని పక్క వాళ్ళకి కూడా ఇట్లా అవ్వాలని అనుకోకూడదు కదా. ఇంకా చెప్పండి ఏంటండి, ఎట్లా జరుపుకుంటున్నారు పండగ, ఎక్కడెక్కడ ఉన్నారు, ఎక్కడెక్కడికి వెళ్తున్నారు, ఎలా జరుపుకుంటున్నారు పండగ అనేది నాకైతే చాట్లో చెప్పండి. నేనైతే మీతో అయితే మాట్లాడతాను. అట్లాగే మనకైతే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సామి అక్క, అమ్మవారు వస్తారా అక్క? అమ్మవారు వస్తారా అంటే ఏంటి బ్రదర్, తెలియలేదు. వస్తున్నా. తెలియలేదు బ్రదర్. మేడం మీ పేరు? పద్మారావు. నా పేరు వచ్చేసి గాయత్రి బ్రదర్. నా పేరు వచ్చేసి గాయత్రి. చెప్పండి బ్రదర్. ప్లీజ్ అండి, చూసే వాళ్ళందరూ లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్, ప్లీజ్ అండి. ఈ టైంలో కూడా ఇంత రిస్క్ జరిగినప్పటికీ నేనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. నాకు ఇట్లా మీకు పెళ్ళయిందా మేడం? పెళ్ళయిందండి. బ్లాక్ బీడ్స్ వేసుకున్నాను కదా, చూస్తున్నారు కదా. హాయ్ హాయ్ అండి. హాయ్ అండి.
టీవీ రెడ్డి, టీవీ రెడ్డి హాయ్ అండి. శివ హాయ్ అండి. ప్లీజ్ అండి, చూసే వాళ్ళందరూ లైక్ చేయండి. హాయ్ గాయత్రి గారు. పద్మారు హాయ్, హాయ్ అండి. చెప్పండి, తిన్నారా? టీ తాగారా? ఇంకా ఏం చేస్తున్నారండి? ప్లీజ్ అండి, చూసే వాళ్ళందరూ లైక్ చేయండి. కొత్తగా చూసినట్టయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రేపటి నుంచి మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. అమ్మవారి సింగం సీగాం వస్తాడా? సామి సామి ఏంటో మీరు చెప్పేది అర్థం కావట్లేదు. ఏంటా అండి మీరు ఇట్లాంటి కామెంట్లు ఏంటో, మీరు పెట్టే కామెంట్లు మీకైనా అర్థమవుతున్నాయా? శివ హాయ్ అండి, చెప్పండి. శివ హాయ్ అండి, చెప్పండి. ప్లీజ్ అండి, చూసే వాళ్ళందరూ లైక్ చేయండి. కొత్తగా చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, మాది కాకినాడ అండి. ఓకేనండి, మాదైతే సింగరాయకొండ అండి. మాదైతే చెన్నై అండి. నేనైతే ఇప్పుడు సంక్రాంతి పండగకైతే ఆంధ్రాకైతే వచ్చున్నాను. మేనమామయ్య, మా మేనమామ నా మేనమామ ఇంటికి. Hi sister. Kadiri నుంచా? ఓకే. మీ పేరు అర్థం కాలేదు. ఓకే, బ్రదరా సిస్టరా తెలియలేదు. హాయ్ అండి. నేనైతే మాదైతే చెన్నై అనమాట. ఇప్పుడైతే నేను ఉండేది సింగరాయకొండ ప్రెజెంట్. పండగకైతే వచ్చాను. సుబ్బు కన్నా, సుబ్బు కన్నా హాయ్ అండి. రాజు, రాజు హాయ్ అండి. కదరి తెలుసా? నాకు కదరి తెలియదండి, ఎక్కడుంటుందో తెలియదు కదరి. ప్లీజ్ అండి, ఏమనుకోవద్దు తెలియదు అని అన్నందుకు. నాకు తెలియదండి. నా పేరు నానాజీ. పండక్కి సింగరాయకొండ వచ్చారా అండి? అవును నానాజీ గారు, పండక్కి సింగరాయకొండ వచ్చాను నేను మా మామయ్య వాళ్ళ ఇంటికి. అంటే ఆంధ్రాలో పండగ బాగా చేసుకుంటారు కదా అనేసి అయితే మేము చెన్నై నుంచి అయితే అప్పటికప్పుడు ప్రయాణం అయ్యేసి వచ్చేసాము. అందులో చెప్పాను కదా ఇప్పటిదాకా లైవ్లో అయితే నాకు జరిగిన ఇన్సిడెంట్ అయితే ట్రైన్లో ఇన్సిడెంట్ జరిగి సేఫ్గా ఇక్కడ ఉన్నందుకైతే నిజంగా అండి గాడ్ is great నిజంగా అండి. నాకు చాలా భూమి మీద నొక్కలు ఉన్నాయన్నమాట. గోల్డ్ వర్క్స్ హాయ్ అండి. ప్లీజ్ అండి, చూసే వాళ్ళందరూ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇప్పుడైతే సింగరాయకొండ మేమైతే ఉండేది బాలాజీ నగర్లో అనమాట. సింగరాయకొండ అయితే వెళ్ళాలనుకుంటున్నాను. ఎందుకంటే ఏమన్నా కావాల్సినవి ఏమైనా తెచ్చుకుందాం అనేసి అయితే మా అమ్మ, మా మామయ్య, మా అక్క, పిల్లలు, నేను అందరికి మా ఆయన అందరూ కలిసి వెళ్ళాలనుకుంటున్నాము. అంతలో సరే వీడియో చేద్దాము, మనం నిన్నటి నుంచి చేయలేదు కదా, అంటే నిన్న ఇదే బాధలో ఉండిపోయాను, ఇదే భయంలో ఉండిపోయాను కదా, చెప్దాము ఇప్పటికైనా మనం ఎందుకు వీడియో చేయలేదో రీజన్ చెప్దాం అనేసి అయితే మీకు చెప్తున్నాను. అంతేనండి. ఇట్లాంటి వాటికంతా భయపడద్దు. ఇట్లాంటి ఇన్సిడెంట్స్ చాలా జరుగుతాయి మన జీవితంలో, ఇట్లాంటివి చాలా జరుగుతాయి. ఇట్లాంటివన్నిటిని పెట్టుకొని బ్రతకడం చాలా కష్టం కదండి నిజంగా అండి. ఇట్లాంటి ప్రతి ఇన్సిడెంట్ మీకు కూడా జరిగే ఉంటుంది, కానీ ఇంక మీదట కూడా జరగకూడదని కోరుకుంటున్నాను. నాకు జరిగి ఈరోజు ఇలా ఉన్నానండి నిజంగా అండి. నేనైతే ఏడ్చేసాను ట్రైన్లో. నేనే కాదండి, అందరూ ఏడ్చేశారు. ఎవరికైనా ప్రాణాలంటే ఎంత ఆశ అండి నిజంగా. ఇంత ఇంత గీసుకుంటేనే అబ్బా అమ్మ అని ఏడుస్తాము. అట్లాంటిది ప్రాణం మీదకి వస్తే ఎవరైనా ఏడవకుండా ఉంటారా? నిజంగానే మీరందరూ బ్లెస్ చేయండి నిజంగా అండి. చూసే వాళ్ళందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు జరిగిన ఇన్సిడెంట్ అయితే మీకు చెప్తున్నాను, ఎందుకంటే మీరు నా ఫ్యామిలీ కాబట్టి.
కుమార్ నారాయణ హాయ్ అండి. బావా కాసేపు పట్టుకుంది రావా, చేయి నొప్పి పుడుతుంది బావా. వాళ్ళైతే సింగరాయకొండ వెళ్ళాలి రమ్మంటున్నారు. క్రేజీ ఏమైంది చెప్తున్నాను, చెప్పాను కదండి, ఇంకా చెప్పలేను సార్కి. మీరైతే ఫస్ట్ నుంచి మళ్ళీ లైవ్ అయితే చూడండి, మన ఛానల్ అప్లోడ్ చేస్తాను కదా. Good evening, good evening Narayana గారు, మీకు కూడా. పండగ స్పెషల్ ఏంటి అది అందరికీ, మీ అందరికీ, మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. ఒంగోలు మాది. ఓకే బ్రదర్ నారాయణ, మాది సింగరాయకొండ అనమాట. మీ అందరికీ కూడా అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి అండి. బాగున్నారా నారాయణ? చాలా బాగున్నాను నారాయణ గారు, మీరు బాగున్నారా? ఏమైంది ఏమైందని చెప్తున్నాను కదా నేను, సార్ సరిగ్గా చెప్పలేను. నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, మన లైవ్ అయితే ఫస్ట్ నుంచి చూడండి, ఏమైంది ఏం జరిగింది అనేసి అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా చెప్పాలంటే టైం కూడా లేదు, నేనైతే బయటికి వెళ్ళాలి కదా పండక్కి ఇంకేమన్నా తెచ్చుకోవాలంటే, అందుకనేసి అయితే సింగరాయకొండ అయితే వెళ్ళబోతున్నాను బాలాజీ నగర్ నుంచి. అందుకేనండి కొంచెం అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి. ఓకే నారాయణ గారు, మీకు కూడా అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి అండి. సంక్రాంతి బాగా జరుపుకోవాలి. సంక్రాంతితో పాటు మీ లైఫ్లలోకి అందరికీ భోగ భాగ్యాలు సుఖాలు ప్రతీది రావాలని కోరుకుంటున్నా. శ్రావణి హాయ్ బ్రదర్, బాగున్నారా? మీకు అందరికీ కూడా హ్యాపీ సంక్రాంతి అనమాట. నాకైతే కింద పిలుస్తూ ఉన్నారు, ఎక్కువ మాట్లాడితే తంతారు కూడా. మనమేం చేయలేము, ఎందుకంటే మా అమ్మ కాబట్టి తని నాకు కూడా ఏం చేయలేను. మా వారు కూడా ఇక్కడే ఉన్నారు. ఏంటంటే రండి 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 మనం పోవాలనేసి అయితే పిలుస్తున్నారు.
అత్త పిలుస్తుంది.
ఇదిగోండి వెళ్తున్నాము. నిజంగా అండి నాకు జరిగిన ఇన్సిడెంట్ అయితే అంటారు కదా, వేరే పుట్టినట్టని. గిరిగిన హాయ్ బ్రదర్ శ్రావణ్, లైక్ చేసినందుకు thank you brother, like చేసినందుకు thanks అండి. ప్లీజ్ అండి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం తొందరగా 10K అవ్వాలని బ్లెస్ చేయండి. 10K celebration అయితే పొంగల్కి ఊరికాడ చేసుకుందాం అనుకున్నాను, కానీ అదైతే కుదరలేదు. మా అమ్మ చూడండి, హాయ్ చెప్పమా. హాయ్. ఇంకా మిగతా నెంబర్స్ అందరినీ చూపించలేను, ఎందుకంటే వాళ్ళకి షే ఫీలింగ్ ఉండొచ్చు కదా. హాయ్ అండి, హాయ్ అండి. ప్లీజ్ అండి చూసే వాళ్ళందరూ లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే వెళ్ళడానికి టైం అయిందండి, ఎక్కువ మాట్లాడితే వీళ్ళు కొడతారు. Happy Sankranti. Hi crazy, happy Sankranti brother మీకు కూడా. ఇంకా చెప్పండి ఏంటి, ఎలా ఉన్నారు, సంక్రాంతి ఎలా జరుపుకుంటున్నారు? ప్లీజ్ అండి 41 నెంబర్స్ ఉన్నారు, లైక్ చేయండి. హాయ్ అక్క, hi brother, hi brother Ramesh G, Ramesh hi అండి. హాయ్ బ్రదర్, ఎలా ఉన్నారు, ఏంటి పండగ ఎలా జరుపుకుంటున్నారు? శారీ బాగుంది, thank you so much brother. Hi hi brother.
ప్లీజ్ అండి, చూసే వాళ్ళందరూ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు ఇంకా వీడియో చేయాలి మంచిగా అనేసి అయితే నాకైతే చిన్న ఫీలింగ్ అయితే వస్తుంది. మీరు ఇట్లా సపోర్ట్ చేయకుండా ఉంటే నాకు ఫీలింగ్ రాదు. మీది ఎక్కడ? మాది సింగరాయకొండ బ్రదర్. ఇదిగోండి మా మామయ్య కూతురు, నా మేనమామ కూతురు, చిన్నమ్మాయి. నేను హాయ్ బ్రదర్.
ఆడబెట్టు.
మంచు పడుద్ది.
మంచి చల్లగా.
సల్లంగా అయిపోతాయి. ఇంతకీ సంక్రాంతికి ఏమేమి పిండి వంటలు చేసుకుంటున్నారండి? నేను చేసుకోవాలనుకుంటున్నాను, ఇంకా చేసుకోలేదు. ప్రజెంట్గా మీరు ఎవరైనా చేస్తుంటే నాకు కొరియర్లో పంపించండి. ఈ మాటిని మీరు అందరూ అనుకుంటారు నేను తిండిపోతాని, అట్లా అనుకోవద్దు, ఊరికే అడిగాను. సరే అండి, బాయ్ అండి. మన వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రేపైతే కలుసుకుందాము. ఉంటాను, బాయ్, లవ్ you all.
యానే పట్టు. బయట పట్టింది.
వద్దు బా.